You Kothapalli మండలం శ్రీరాంపురం గ్రామంలో కమిషన్ ఎలక్షన్ ఓటు హక్కులు ఎలా ఉపయోగించుకోవాలి దానిపైన గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయం నుండి junior assistant and assistant Sai Kumar ఈ సదస్సును నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ రావి రమేష్, పంచాయతీ కార్యదర్శులు ముసలయ్య, గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
సో ఇక్కడ ఇది 16 మంది పోటీ చేయడానికి మాత్రం ఇది.
శ్రీరాంపురం.
ఇప్పుడు లాస్ట్ టైం ఎవరు చాలామంది కనిపించలేదని పెద్దోళ్ళకి మామూలుగా మనం ఫోకస్ చేసి చూస్తే మనకు కనబడుతుంది, కానీ చాలామంది ముసలి కనిపించలేదు. అందువల్ల ఏం చేసిందంటే బియ్యాలు కొద్దిగా అద్దం పెద్దది పెంచి లోపల లైట్ పెట్టింది. చేసిన మన క్లారిటీగా పేపర్ దేనికి ఓటేసామని కనిపించడానికి స్లిప్. దీన్ని కంట్రోల్ యూనిట్ అంటారు. దీన్ని కంట్రోల్ యూనిట్ అంటారండి. దీన్ని వీవీప్యాట్ అంటారు.
శాంపుల్ శాంపుల్ కండి ఇది.
మాయే నొక్కు.
శాంపుల్ కంటే మేము వచ్చింది పడుతున్నా కరెక్ట్గా పడుతుందా లేదని
ఏ వచ్చింది
చేయట్టు దాని మీద.
చేసిన
ఆ, అలాగే ఉండదు సౌండ్ వచ్చే వరకు.
ఇదేనా?
మీరు చూసాను.